రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to Bheeshma Agriculture. నా పేరు vadla pavankumar. మనతో పాటు యువ రైతు విశ్వనాథ్ ఉన్నాడు అనమాట. ఆయన ఏం చేసిండంటే కొత్త డైరీ ఫామ్ కి షెడ్డింగ్ మొత్తం ఎస్టిమేషన్ వేసి షెడ్ వేసిర్రు. ఆ షెడ్ మొత్తం ఎస్టిమేషన్ ఎంత అయింది, లెంత్ విడ్త్ ఖర్చు ఎంత అయింది మొత్తం ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఈరోజు చూద్దాం నడవండి. ఇది కొత్త డైరీ ఫామ్, వీళ్ళు రీసెంట్ గానే కన్స్ట్రక్షన్ చేసారు. దీనికి మొత్తం ఎంత ఖర్చు అయింది, లెంత్ ఎంత ఉంది, విడ్త్ ఎంత ఉంది, దీనికి ఏమేమి కావాలి మొత్తం మనం ఇప్పుడు చూద్దాం. ఇది మొత్తం లెంత్ ఎంత ఉంది, పొడవు ఎంత ఉంది? ఇది వంద ఫీట్ల పొడవు ఉంది.
ఇది వంద ఫీట్లు ఉంది పొడవు,
వెడల్పు
ముప్పై రెండు ఫీట్ల వెడల్పు ఉంది,
ముప్పై రెండు ఫీట్లు. ముప్పై రెండు ఫీట్లు అంటే ఎన్ని మీటర్లు అందాజ చెప్పండి?
పది మీటర్లు చేంజ్ వస్తుంది.
పది మీటర్లు చేయండి. ఈ వెడల్పు అక్కడ కూడా ప్లేస్ ఉంది కదా, ఇంత ఎందుకు తీసుకురు? ఏమైనా ఎస్టిమేషన్ ఉంటుందా ఇంత తీసుకోవాలన్నట్టు?
అలానే ఏం లేదు, రెండు ఇక్కడ ఇక్కడ ఒక బర్రె అక్కడ ఒక బర్రె వచ్చేటట్టుగా మేము తీసుకున్నాము.
అంటే బర్రె బర్రె సైజుని బట్టి అట్లా ఏమైనా ఉంటుందా?
మధ్యలోనేమో మనిషి వెళ్ళడానికి దారి వదిలేసాం మేము మధ్యలో, లేబర్ వెళ్ళి ఫుడ్ ఫీడ్ వేయడానికి,
ఈ మధ్యలో. అచ్చా అచ్చా.
లేబర్ వెళ్ళి ఫీడ్ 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 వేయడానికి మధ్యలో దారి వదిలేసాము. ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ దాకా బర్రె నిలబడడానికి జాగా
అంటే ఈ బర్రె ఒక ఎన్ని ఫీట్లు ఉంటుంది ఇది డిస్టెన్స్?
ఆరు ఫీట్ నాలుగు ఫీట్లను పొడవు, వెడల్పు అయితే నాలుగు ఫీట్ల నుంచి ఎనిమిది ఫీట్ల వరకు ఉంటాయి సైజు, పెద్దవి చిన్నవి అన్నీ.
అంటే మీరు కట్టిన దాన్ని బట్టి అడుగుతున్నా, కట్టిన దాన్ని బట్టి ఇది ఎంత ఎన్ని ఫీట్లు ఉంది?
ఇది మనకు సెంటర్ నుంచి తీసుకుంటే మనకి లెవెన్ నేను ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ చేంజ్ తీసుకున్నాం. సో ఇది అన్ని ఓంగా మనకు ఒక టెన్ ఫీట్స్ ఉంది బర్రె నిల్చోడానికి.
ఒక టెన్ ఫీట్స్ బర్రె నిల్చోడానికి, ఇటు టెన్ ఫీట్స్ అటు టెన్ ఫీట్స్ అన్నట్టు. ఓకే. ఈ మధ్యలో నడవడానికి దారి వదిలేరు కదా, దీనికి ఫాగర్స్ ఏమైనా పెడతారా?
ఫాగర్స్ ఏం లేదు, ఫ్యాన్స్ వస్తాయి, ఫ్యాన్లు ఫ్యాన్లు లైట్లు వస్తాయి.
ఫ్యాన్స్ వస్తాయి, ఫ్యాన్ లైట్లు వస్తాయి పైన అయితే. ఈ రేకులకు ఈ పోల్కి ఎంత ఖర్చు అయింది?
నాకు ఈ షెడ్డుకి వచ్చేసి సివిల్ వర్క్స్తోని మొత్తం ఐరన్ ఇంకా సిమెంట్ షీట్స్తో అంతా కలిపి మనకు ఒక about six lakh six lakhs change వచ్చింది. సిక్స్ ల్యాక్స్ చేంజ్. ఎక్కడిక్కడ లేబర్ ఛార్జెస్ అంతా కలిపి మనకు ఒక ఎయిట్ ల్యాక్స్, ఇంకా ఒక two lakhs extra eight lakhs అయింది. ఎయిట్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్
మొత్తం మొత్తం షెడ్ కన్స్ట్రక్షన్కి ఎయిట్ ల్యాక్స్ అయింది. ఈ మధ్యలో ఇది ఎన్ని మీటర్ల డిఫరెన్స్ ఉంటుంది? ఒక మీటర్ ఉంటుందా ఇది నడవనికి?
మూడు ఫీట్లు మీటర్ ఉంది.
మూడు ఫీట్లు ఉంటుంది. అంటే మూడు ఫీట్లు జస్ట్ నడవనికి, లేకపోతే మేతలు కూడా ఇక్కడ మధ్యలో వేసుకుంటారా
లే మధ్యలో మనిషి వెళ్ళి అక్కడిక్కడ ఫీడ్ వేయడానికి.
ఫీడ్ చేయడానికి? ఓకే. ఇందులో మాత్రం మనం మేత వేస్తారు. ఈ అవుట్లెట్ ఎందుకు కట్టారు?
ఇది ఇందులో మనం వాటర్ ఇక్కడనే తాపిస్తాం, వాటర్ ఇందులో పెడతాం యానిమల్స్కి.
అచ్చా,
తర్వాత ఇక్కడ నుంచి వాటర్ మనం బాల్ పెట్టేస్తే రిమూవ్ చేస్తే వాటర్ వెళ్ళిపోతాయి.
అంటే మేత వేస్తారు కదా, అందులో నీళ్ళు ఏడుస్తారా?
లే మేత మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఈవినింగ్ వాటర్ పెడతాం ఒక హాఫ్ అన్ అవర్.
ఓకే, అంటే బయటికి తీసుకుపోయి ఆడ హౌస్లో దాపేయాల్సిన అవసరం ఏముండదు, ఇల్లునే దాపుతారు ఇక మొత్తం.
బయటికి ఏం తీసుకుపోలేదు, ఏముండదు, ఇందులోనే తాపుతాం. అంటే ఏం లేదు, ప్లంబింగ్ చేస్తాం, పైప్ లైన్ ఇస్తాం అంతే.
అంటే దీనికి కనెక్షన్ ఎట్లా డ్రిప్ వేస్తారా లేకపోతే పైప్ వేస్తారా? పైప్ పైప్ లైన్ వేస్తారు, డైరెక్ట్ ఇందులోకి వచ్చేస్తుంది. అంటే మ్యాథ్ వేసిన తర్వాత దాన్ని క్లీన్ చేసి మళ్ళీ నీళ్ళు ఏడుస్తారు.
అందులో అందులో నీళ్ళు ఇస్తాం, ఒక హాఫ్ అన్ అవర్ పెడతాం, తాగుతాయి.
మొత్తం నింపుతారా?
అంతా ఎంతవరకు నింపుతాం,
నింపి నింపిన తర్వాత మొత్తం క్లీన్ చేసేదానికి ఇక్కడ వాళ్ళు తిప్పేస్తే బయటికి వెళ్ళిపోతాయి.
బయటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మన దగ్గర ఒక ఫిఫ్టీ సిక్స్టీ బఫెలోస్ ఉంటాయి కదా, ఈచ్ బఫెలో వెళ్ళి తీసుకెళ్ళి తాపడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఈ సిస్టమ్ మనం డైరీ ఫార్మ్ సిస్టమ్.
అచ్చా, ఇప్పుడు ఈ అవుట్లెట్ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ బర్లను కట్టేస్తారు. ఈ అవుట్లెట్ అంటే ఇప్పుడు పెండ కూడా తీసేది మొత్తం చేతులతో తీస్తారా లేకపోతే ఇంట్లోకి వెళ్ళి బోనికి ఏమని చేస్తారా?
ఏ లేదు, చేతులతో తీసాము. కడిగిన వాటర్ వెళ్ళి అక్కడ ఒక పెద్దది ఒక సంపు వేసాం డ్రైనేజ్.
సంపు.
ఆ సంపులో పడితే ఆ సంపు నుంచి మనము గ్రాస్కి సూపర్ నేపియర్కి మడ్ మోటర్ వేసి కొట్టేస్తాం.
అచ్చా, అంటే ఇక ఆర్గానిక్గా మొత్తం.
ఆర్గానిక్.
మీరు ఈ పేడ కూడా ఇవన్నీ ఎరువు అమ్ముతారా ఎట్లా?
మనము తోటకి వెళ్తే మామిడి తోటలకి మా దగ్గర మేమే మా గడ్డికి వేసుకుంటాం.
మీ గట్టికి మీరు వేసుకోరు. ఓకే, వంద ఫీట్ల పొడవు, ముప్పై రెండు ఫీట్ల వెడల్పు ఉంది. మొత్తం ఖర్చు ఎంత అయిందన్నారు?
మాకు ఇది స్టోర్ రూము, ఈ షెడ్ కలిసేసి మొత్తము లెవెన్ ల్యాక్స్ చేంజ్ వచ్చేసింది.
Eleven lakhs ten. Store room కూడా ఉంది, ఒకసారి స్టోర్ రూమ్ చూద్దాం రండి. ఈ స్టోర్ రూమ్ ఎందుకు ఇంత పెద్ద కట్టిర్రు?
ఇది మనకు మనకు యాక్చువల్గా దానాలైనా కుట్టిలో అయినా రేట్ వేరియేషన్స్ అవుతుంటాయి సీజన్ బట్టి. యాక్చువల్గా మనకి ఇప్పుడు ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు ఈ సీజన్ మనకి ఎండాకాలం చూస్తే పత్తికల్లి రేట్ ఎక్కువ ఉంది.
అవును.
కొద్దిగా కొంచెం ముందర కొత్త మనకు పత్తికల్లి రేట్ తక్కువ అవుతుంది. ఎప్పుడు మనకు మార్కెట్లో రే వెయిట్ వేరియేషన్స్ ఎలా తక్కువ ఉన్నాయో అలా మనం ఫీడ్ కొని పెట్టుకోవడానికి వరిగడ్డి వరిగడ్డ అయినా సొప్ప అయినా కుట్ట అయినా ఇక్కడ స్టోర్ చేసుకోవడానికి మాకు గోడం ఈ ఆ బఫెలోస్కి ఆ హండ్రెడ్ కెపాసిటీ బఫెలోస్కి చాలా పెద్ద గోదాం ఇది.
అచ్చా, ఇది కొంచెం ఇక మీకు గోడౌన్ లాగా అనుకోండి, ఇది గోడౌన్. అవునవును. ఈ మనకు ఏదైతే ఆ రెండు షెడ్లతో పాటు ఇది కూడా ఫిల్ చేస్తారు కాబట్టి స్టోర్ రూమ్ ఉంది.
ఏ షెడ్ ఆ షెడ్కి స్టోర్ రూమ్ మనకు.
కాకపోతే ఇది పెద్దది.
ఇది పెద్ద.
ఎప్పుడైతే మార్కెట్లో రేట్లు తక్కువ ఉన్నప్పుడు కానీ మీకు అవైలబిలిటీ ఉన్నప్పుడు తీసుకొచ్చి స్టాక్ పెడతారు.
ఇంకోటి మన దగ్గర ఇక్కడ మిషన్స్ కావాలి. ఇప్పుడు మిషన్స్ వస్తాయి, ఒకటి మిల్క్ ప్యాకింగ్ మిషన్ ఒకటి, ప్యాకెట్ మిషన్ ఒకటి, గీ పన్నీర్ మిషన్స్, అవన్నీ కూడా ఇందులో వస్తాయి మార్కెటింగ్.
ఓకే, మార్కెటింగ్ కోసం కూడా ఉపయోగిస్తారు. ఓకే, మరి చూసారు కదండి, యువరైతు కొత్త షెడ్ మొత్తం ఎస్టిమేషన్ చేసారు అనమాట. సో మీకేమైనా డౌట్స్ ఉంటే వారి నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాం, మీరు కూడా కొత్త పెట్టాలనుకుంటే వారికి కాల్ చేయొచ్చు. మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం Bheeshma Agriculture ఫాలో చేయండి, Subscribe చేయండి. ధన్యవాదాలు.